హాయ్ అండి. ఈ వీడియో ఏంటంటే నిన్న మేము మా గోదావరి రెడ్డీస్ పిక్నిక్ అయితే వెళ్ళాము. సో ఇదేంటంటే ముడసర్లోవ పార్క్లో జరిగిందనమాట. పిక్నిక్ అని చెప్పడానికన్నా కూడా గెట్ టుగెదర్ అని చెప్పుకోవడం అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట దీనికి. ఎందుకంటే ఎటు చూసినా అందరూ కూడా మా వాళ్ళే ఉంటారు, అందరూ తెలిసిన ఫేసెసే ఉంటాయి అండ్ అందరూ కూడా రిలేటివ్స్ అనమాట. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కంపల్సరీ ఈ పిక్నిక్ అయితే అటెండ్ అవుతారు. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అనమాట. అండ్ మేమైతే టిఫిన్ చేసి వచ్చేసి స్టేజ్ దగ్గర అయితే కూర్చున్నాము. అండ్ ఇది వచ్చి ఫస్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే శ్రీకృష్ణుని గురించి ఈ సాంగ్లో అయితే చక్కగా కంపోజ్ చేసి అయితే చూపించారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ప్రతి ఒక్క వన్ అవర్కి ఒక పట్టు చీర గిఫ్ట్ అనమాట. కానీ ఫస్ట్ లక్కీ డ్రా తీసినప్పుడు మాత్రం పట్టు చీరకి ఎవరికి వస్తుందా అని అనుకున్నాం, కానీ అండ్ మా రిలేటివ్స్కే వచ్చింది, మాధురి సిస్టర్ వాళ్ళకే వచ్చింది. కాకపోతే ఈ పట్టు చీర అయితే మాత్రం చాలా స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకంటే ట్వెల్వ్ మెంబర్స్కి తీస్తే వాళ్ళు ఎవ్వరూ కూడా అక్కడ లేరనమాట. సో థర్టీన్త్ వీళ్ళ నెంబర్ వచ్చింది. ఫస్ట్ పట్టు చీర ఎవరికి వెళ్తుందా అని అందరూ యాంగ్జైటీగా చూశారు. ఆ లక్ వీళ్ళదనమాట. అండ్ ఇది వచ్చేసి మా చిన్న చిన్న చిచ్చురు పిడుగులందరూ కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేప్పుడు డ్యాన్స్ చేయించారనమాట.
అండ్ ఇవి వచ్చేసి మేము అక్కడ పార్క్లో తీసుకున్న ఫొటోస్ అన్నమాట. అండ్ వీడు మా కార్తిక్ ఫ్రెండ్ అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. అండ్ వీళ్ళిద్దరు కూడా మా కార్తిక్ ఫ్రెండ్స్ అన్నమాట. వీళ్ళ మమ్మీస్ నాకు ఫ్రెండ్, వాళ్ళిద్దరూ మా కార్తిక్ ఫ్రెండ్స్ అన్నమాట. అండ్ ఇది వచ్చి మా కార్తిక్ స్టేజ్ మీద డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశాడు, ఆ వీడియో అన్నమాట. యాక్చువల్గా అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసే వాళ్ళ నేమ్స్ ముందే గ్రూప్లో నోట్ చేయించుకోవాలని చెప్పి మెసేజ్ అయితే వచ్చిందంట. కానీ మేమైతే ఆ మెసేజ్ చూసుకోలేదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేమ్ అయితే నోట్ చేయించాము. కానీ టైం బట్టి పిలుస్తానని చెప్పారు. అప్పుడు మా కార్తిక్ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడాలి. కానీ లక్కీగా పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చేసాడు. నేను ఫైనల్లీ హ్యాపీ అయిపోయాడు అనమాట. లేకపోతే చాలా ఫీల్ అయిపోయాడు ఫస్ట్ నేమ్ ఇవ్వలేదని చెప్పి. ఛానల్లో పోస్ట్ చేసే వీడియోస్కి సాంగ్స్ అయితే పెట్టకూడదు కదండి, సో అందుకే ఈ వీడియోస్కి అయితే సాంగ్స్ పెట్టలేదు, ఓన్లీ మ్యూజికే పెట్టాను.
ఫైనల్లీ కార్తిక్ పర్ఫార్మెన్స్కి గుర్తుగా చిరు సత్కారంతో పాటు ఒక మొమెంట్ అయితే ప్రజెంట్ చేశారనమాట. లాస్ట్ ఇయర్ కూడా మా కార్తిక్కి వీరరాఘవ రెడ్డి గారే ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారు టంగ్ ట్విస్టర్ గేమ్లో ఫస్ట్ వచ్చినప్పుడు. సో అది అతనికి ఇంకా గుర్తుందనమాట. అరే లాస్ట్ టైం లాగే ఇప్పుడు కూడా నువ్వు నాతోనే ఒక గిఫ్ట్ తీసుకున్నావురా అని అన్నారనమాట. అండ్ ఇక్కడ చూస్తే మా న్యూలీ మ్యారీడ్ కపుల్ స్టేజ్ పైకి అయితే వెళ్తున్నారు. ఎందుకు అనుకుంటున్నారా? అదేంటి గంట గంటకి ఒక పట్టు చీర అని చెప్పాం కదా, అది వచ్చేసి ఈసారి అండ్ వినీలా సిస్టర్కి అండ్ మరిది గారికి వచ్చిందనమాట. నేనైతే ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేశాను మా ఫ్యామిలీలో ఎవరో ఒకరు గ్యారంటీ వస్తుంది అని. సో వీళ్ళకి వచ్చింది. అండ్ ఇదే కాకుండా కపుల్ గేమ్లో కూడా ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. కపుల్స్ కూడా గేమ్స్ కండక్ట్ చేశారు, దాంట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. అండ్ ఇది వచ్చేసి మధ్యాహ్నం లంచ్ టైంలో. ఎటు చూసినా అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు ఈ పిక్నిక్లో మాత్రం. అండ్ ఇక్కడ చూస్తే మా కార్తిక్ డిస్కషన్ చేసేస్తున్నాడు వాళ్ళ బాబాయ్ అండ్ తాతయ్యతోని. అండ్ తిను వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఆద్వి అనమాట. తను కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది. వీళ్ళిద్దరూ వచ్చేసి మా కార్తిక్ ఫ్రెండ్స్ సూర్య అండ్ శాంభవి. వాళ్ళు కూడా చాలా బాగా చేశారు.
అండ్ తిన వచ్చేసి నాకు తెలిసిన ఒక అక్క వాళ్ళ అమ్మాయి అన్నమాట. తను కూడా బాగా చేసింది. సాంగ్ సెలెక్షన్ డిఫరెంట్గా అనిపించింది తిన సాంగ్స్ అయితే. అండ్ ఇది వచ్చేసి గేమ్స్ జోన్ అనమాట. మార్నింగ్ నుంచి అలా కంటిన్యూస్గా గేమ్స్ అవుతూనే ఉన్నాయి పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి కూడా. అండ్ ఇక్కడ చూస్తే మా కార్తిక్ బ్యాట్ పట్టుకుని వెళ్ళిపోతున్నాడు క్రికెట్ ఆడుకోవడానికి. ఆ గేమ్స్తో అస్సలు మాకు సంబంధం లేదు, మా గేమ్ మాదే అన్నట్టు వెళ్ళిపోయాడు అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీళ్ళు క్రికెట్తోనే ఉన్నారనమాట. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి వచ్చి కనిపించి మళ్ళీ వెళ్ళిపోయేవాడు. అండ్ ఇది వచ్చేసి స్టేజ్ మీద డాన్స్ పర్ఫార్మెన్స్ చేయించారు. ఎవరైతే యాక్టివ్గా పర్ఫార్మెన్స్ చేస్తున్నారో అక్కడ, అంటే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ స్టేజ్ మీదకి పిలిపించి డ్యాన్స్ చేయించారనమాట. అండ్ దీంట్లో మా అబ్బిరెడ్డి అంకుల్ కూడా డ్యాన్స్ చేశారు, చాలా బాగా చేశారు. నార్మల్గా అంకుల్ చాలా యాక్టివ్, నిన్నైతే డ్యాన్స్ కూడా చేసేసారనమాట. అందరూ కూడా బాగా చేశారు, మంచి ఎంటర్టైన్మెంట్ అయితే అయ్యింది.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మా చిచ్చురు పిడుగులందరూ కూడా స్టేజ్ ఎక్కి మొత్తం మామూలుగా చేయలేదు, ఒకళ్ళొకళ్ళు కూడా వాళ్ళకి వచ్చిన స్టైల్లో చాలా బాగా చేశారనమాట. అండ్ వీళ్ళందరూ కూడా మామూలు వాళ్ళు అయితే కాదండి. నేను ఆ మాట ఎందుకన్నానో ఈ వీడియో కంటిన్యూషన్లో చూస్తే తెలుస్తుంది మీకు. వీళ్ళందరూ కూడా గిఫ్ట్ గురించి నార్మల్గా కష్టపడలేదన్నమాట. యాంకర్ ఒక గేమ్ అయితే కండక్ట్ చేశారు. సో ఆ గేమ్లో ఎవ్వరు కూడా తగ్గేదే లే అని చెప్పి తెగ కష్టపడిపోయారు. ఆ గేమ్ ఏంటో ఈ వీడియో తర్వాత కంటిన్యూషన్లో వస్తుంది. ఈ పిల్లలందరూ కలిసి ఈవినింగ్ మా పేరెంట్స్ అందరికీ మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చారు. ఆ గేమ్లో చాలా అంటే చాలా నవ్వుకున్నాం అనమాట అందరూను. గేమ్ అంతా వీడియోలో పోస్ట్ చేస్తే చాలా వీడియో లాంగ్ వచ్చేస్తుంది కదండి, సో అందుకే పోస్ట్ చేయలేదు. ఓన్లీ చిన్న బిట్ అయితే పోస్ట్ చేశాను. ఆ గేమ్ ఏంటంటే యాంకర్ ఏది తీసుకురమ్మంటే అది పేరెంట్స్ దగ్గర నుంచి తీసుకుని యాంకర్కి ఇవ్వాలన్నమాట. అండ్ కొంతమంది వచ్చేసి పని చేయని వాచ్లు తీసుకురమ్మంటే ఎన్ని వాచ్లు వచ్చినాయో. అండ్ పేరెంట్స్ దగ్గర నుంచి వైట్ హెయిర్ తీసుకురమ్మన్నారు, బెల్ట్ తీసుకురమ్మన్నారు, కాయిన్ తీసుకురమ్మన్నారు. అన్నీ కూడా వీళ్ళందరూ నార్మల్గా కష్టపడలేదన్నమాట. చాలా ఫన్ అయితే క్రియేట్ అయ్యింది.
ఫస్ట్ లైన్లో మీకు విన్నర్ అవకాశం వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ లైన్ మాత్రం ఎతకండి. ఎవరైతే ఇక్కడికి తెల్ల పంచి కట్టుకొచ్చారో ఆయన పంచి తీసుకొచ్చేస్తే మీకు గిఫ్ట్ ఇస్తారు. ఆగండి, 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 లాగేస్తారు, ఆగండి, ఆగండి.
అస్సలు ఎవరు తగ్గద్దు, అస్సలు తగ్గద్దు, పెద్ద గిఫ్ట్లు ఉన్నాయి.
Don't mess with the fire. Fire, face the fire. Fire will be fire. I am fire. I am fire. I am fire. I am. తగ్గకండి. పంచ ఎవరైతే ముందు తీసుకొస్తారో వాళ్ళే విన్నారు. తెల్ల పంచి కావాలి.
Oh my God.
ఎక్కడ రెడ్డి గారి పంచి పీకేశారా బాబు? ఫోన్ చేసి తిడతారు ఆయన. ఫోన్ చేసి మరి తిడతారు. పాంపు కొట్టిన బుస్మంటారు పేరు లాస్ట్ లో మోనిష్. మోనిష్ బలవంతంగా కట్టుకుని బాహుబలిలో శివుడిని అలా లాక్కొచ్చారని ప్రభాస్ గారు అలా లాక్కొచ్చారండి ఈయన. మిగతా గ్రూప్ అందరూ ఇగో పంచ ఒకసారి గట్టిగా చప్పట్లు. సూపర్. పంచ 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 అక్కడ ఇచ్చేయండి.
తొందరగా పంచవండి.
కమిటీ మెంబర్స్ మొత్తం కమిటీ మెంబర్స్ అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ మెంబర్స్ అందరూ కూడా పదివేల రూపాయలు పదివేల రూపాయలు గెలుచుకున్నారండి. ఏం పేరండి మీ పేరు? మేడపాటి సాయిబాబా రెడ్డి గారు, శ్రీమతి అన్నపూర్ణమ్మ గారు, తులసి అన్నపూర్ణ గారు పదివేల రూపాయలు గెలుచుకున్నారండి. ఇది thank you, thank you. Cheque twenty thousand cheque. తమ్ముడు దగ్గరుండి రేపు బ్యాంకు తీసుకెళ్ళి అక్కయ్య గారిని దగ్గరుండి చెక్ డ్రా చేయించాలి నువ్వు. ఏ ఎస్బీకి వెళ్ళినా ఇస్తారు. అంకుల్ ముందు రండి. Twenty thousand cash prize. Congratulations అండి. Thank you. Next next ఎవరు రూపాయలు గెలుచుకున్న జంట? మీ పాప మీ పాపను కూడా రమ్మని చెప్పండి. మీ పాపను కూడా రమ్మని చెప్పండి. ముప్పై వేల రూపాయలు గెలుచుకున్న జంట. ఇగో ఏమండి వాళ్ళ గిఫ్ట్ ఇది, వారికి ఇస్తున్న గిఫ్ట్, వాళ్ళ నెంబర్. ఇంతకన్నా ఏం కావాలి గిఫ్ట్? ఇలా రండి, మీ గిఫ్ట్. ఏమంటే బుజ్జి గారు ఎక్కడ ఉన్నారు? తాత శ్రీనివాస రెడ్డి బుజ్జి గారు రావాలి, రావాలి. ఏమండి ఆల్రెడీ చెక్ పోయింది, ఇది దీంతో సరిపెట్టుకోండి మీరు.